గోవు గోమాత అని చెప్పేసి ఆవుని అంత ఇదిగా ఎందుకు కొలుస్తున్నారు, దైవంతో సమానంగా ఎందుకు కొలుస్తున్నారు అంటే ఆవు పేడలో మొక్కలకు కావాల్సినటువంటి కోటాను కోట్ల బ్యాక్టీరియా ఉంది. ఆవు మూత్రంలో నేలకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది, మొక్కలకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది. వీటన్నిటినీ కూడా ఎన్రిచ్ చేసి డబల్ డబల్ ట్రిపుల్ కొన్ని మిలియన్ బ్యాక్టీరియాని డెవలప్ చేసి నేలకు అందించడం కోసం మోడర్న్ అగ్రికల్చర్ అంటారు. న్యాచురల్ ఫార్మింగ్ని ఇది పూర్వపు పాతకాలపు వ్యవసాయ విధానం కాదండి, ఇది ఒక మోడర్న్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ కనిపెట్టి ఏ విధంగా ఘనజీవామృతం తయారు చేయాలి, ఈ ఘనజీవామృతంలో ఆవు పేడలో ఉన్నటువంటి, ఆవు మూత్రంలో ఉన్నటువంటి మొక్కలకు కావలసిన మేలు చేసే బ్యాక్టీరియాని ఏ విధంగా మల్టిప్లై చేయాలి, డబుల్ త్రిబుల్ ఇక మిలియన్స్ ట్రిలియన్స్ ఎలా చేయాలి అనేది ఒక శాస్త్ర రూపంలో పరిశోధన పరిశీలన చేసి దానికి బెల్లము, శనగపిండి, పుట్టమన్ను ఎక్కడైతే మంచి వర్జిన్ సాయిల్ ఉంటుందో అక్కడ కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఎప్పుడు మొక్కలు వేర్ల నుంచి అవి ఆహారం తీసుకుంటే అవి మొక్కలకు ఆహారం ఇస్తూ ఉంటాయి. ఆ కాన్సెప్ట్తో మనము కూడా ఈ ఘనజీవామృతం అనేది ఒక మంచిగా తయారు చేసుకొని పది రోజులకు ఒకసారి పంట పొలాల్లో ద్రవజీవామృతం పిచికారీ చేస్తే మొక్కల్లో పురుగులను తట్టుకునే శక్తి కూడా వస్తుంది.